ఎన్వైరన్మెంట్ చక్కగా ఉంటే, క్లీన్లీనెస్ ఉంటే మన యొక్క ఆలోచన విధానం కరెక్ట్ గా ఉంటుంది, హెల్త్ కరెక్ట్ గా ఉంటుంది, బిహేవియర్ కరెక్ట్ గా ఉంటుంది, అన్నీ కరెక్ట్ గా ఉంటాయి. కాబట్టి దానికి తగ్గ వాతావరణం గుంటూరు నగరపాలక సంస్థలో రావాలనేది మన యొక్క కాంక్ష. Okay, next.
నమస్తే సార్. ఫైవ్ ఇయర్స్ నుంచి అవే వాడుతున్నా మా షాపులో. ఎందుకంటే మనం అసోసియేషన్ చేయాలి, మన కోసం కాదు, సమాజం మేలుంటే మనం బాగుంటాం. అందరూ దయచేసి ఉన్నాయి కాబట్టి మనకి ఇంకా ఆర్డర్స్ వన్ వన్ ఆర్ టెన్ డేస్లో వచ్చేస్తుంది. అది అందరూ వాడవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
నేను ఛాంబర్లో మెంబర్ అండి, ఇండియన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో. సార్, మీరు ఆలోచించేది ఓ ట్వంటీ పర్సెంట్ ఈ కవర్లు వీటి మీద ఆలోచిస్తున్నారు. యాక్చువల్గా ఈ అవుట్ ఆఫ్ నుంచి చాలా వస్తున్నాయి. మనం ఎంతప్పటికి మనం ఆలోచించే విధానం ఎట్లా ఉందంటే, వీళ్ళు క్యారీ బ్యాగ్స్ అమ్ముతున్నారు, లేకపోతే ఇట్లా ఇలాంటివి అమ్ముతున్నారు అంటున్నారు. కానీ అవుట్ ఆఫ్ నుంచి మనకి eighty percent hundred microns below వచ్చేవి చాలా ఉన్నాయండి. ఈరోజు చిరు వ్యాపారులు ఉన్నారు, ప్యాకింగ్ ఐటమ్స్ చేస్తారు, అవి హండ్రెడ్ మైక్రాన్స్ కింద చాలా ఉంటాయి. అలాంటి బిజినెస్లు చాలా ఉన్నాయి. ఆ పైనుంచి మనకి ఎలాంటి కంట్రోల్ కావాలి. మనం ఎంతప్పుడు క్యారీ బ్యాగ్లు వీటి గురించి ఆలోచిస్తున్నాం, కానీ పైనుంచి వచ్చే వస్తువులు అవి ఏంటి హండ్రెడ్ మైక్రాన్స్ బిలో అనేది మనం ఆలోచించట్లేదు. ఎంతప్పుడు మనం ఫస్ట్ కాన్సన్ట్రేషన్ చేసేది ఏంటంటే క్యారీ బ్యాగ్లు పట్టుకుంటున్నాము, యాక్చువల్గా దాన్ని వదిలేస్తాం మామూలుగా పైన. ఇప్పుడు మార్కెట్లో చీప్ రిబన్ కవర్లు ఉన్నాయి, అది హండ్రెడ్ హండ్రెడ్ మైక్రాన్స్ బిలో ఉంటాయి. ఇలాంటి ప్రొడక్ట్స్ చాలా ఉన్నాయి. నేను అనేది ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల ఐటమ్స్ ఉన్నాయి. మనం అంతప్పుడు కాన్సన్ట్రేషన్ క్యారీ బ్యాగ్లు క్యారీ బ్యాగ్లు అని అంటున్నాం, కానీ అలాంటి మార్కెట్లో మనం ఐడెంటిఫై చేసి ఫస్ట్ వాటిని బ్యాన్ చేయడానికి అది పై నుంచి వస్తున్నాయి, మనం చేసేదేం కాదు, మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసేది కాదు. ముందర వాటిని మనము అక్కడ ఐడెంటిఫై చేసి వాటిని మళ్ళీ కంట్రోల్ చేయాలి. ఇది ఒక క్యారీ బ్యాగ్లే కాదు, నా సూచన ప్రకారం వాటి కూడా టౌన్లో ఇంకేమేమి హండ్రెడ్ మైక్రోన్ బిలాన్స్ ఉన్నాయో, ఇదిగో సపోజ్ చిరు వ్యాపారస్తుల దగ్గర ఉన్నాయి, ఏది ఒక పావు కేజీ కట్టమంటే ఇప్పుడు మార్కెట్ దగ్గర వెనకమాల అర కేజీలు ఇలాంటి ప్యాకెట్స్ ఉన్నాయి, ఇలాంటి ఇలాంటి చాలా ఉన్నాయి సార్. ముందు ఏంటంటే వాటిని కూడా ఐడెంటిఫై చేయాలి నాకు తెలిసినంత.
అక్కడి నుంచి మనకు రావచ్చు, లేకపోతే లోకల్ గా డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి అయినా మనకి రావడానికి ఛాన్సెస్ ఉంది.
గుంటూరు నగరమా జిల్లా వరకా?
ఏది మన నగరపాలక
వారనేది మన గుంటూరు టౌన్ కి ఈ బ్యాన్ ఉందా?
టౌన్ వరకే మీరు చెప్పేది. పక్కన
ఇండియా మొత్తం ఉంది. మీకు రెండు వేల పదహారు ఆ మన ఏమంటారు
క్యారీ బ్యాగ్ పుట్టినప్పుడే బ్యాన్ ఉంది, కానీ అమలు చేయడం చాలా కష్టం. కస్టమర్లు నిన్న రీసెంట్గా నిన్న మా కొట్టు ముందే మా కొట్టులోనే జరిగింది, అందుకే ఈ మీటింగ్ ఇప్పుడు వచ్చా. ఒక ఇడ్లీ రవ్వ నలభై ఐదు రూపాయలు.
ఇందాక వారు చెప్పినట్లు మనకు మీకు కొంత టైం సమయం, నేను యాక్చువల్ మార్చి ఫస్ట్ నుంచి మేము ప్లాన్ చేసాం. మార్చి నెలలో ఈ థీమ్ ఉంది కాబట్టి దీని ద్వారా అవేర్నెస్ క్రియేట్ చేయాలని కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. మేము ఐటీసీ వాళ్ళు, మేము జిఎంసీ, తర్వాత కొన్ని సీనియర్ సిటిజన్స్, తర్వాత పెన్షనర్స్, ఇట్లా కొన్ని స్టేక్ హోల్డర్స్, ట్యాక్స్ పేయర్స్, తర్వాత అవగాహన సంస్థ, మానవతా సంస్థ, ఇలా కొంతమంది ఎన్జిఓస్ తో కలిసి కూడా అవేర్నెస్, చిన్న చిన్న అవేర్నెస్ క్యాంప్స్ పెడుతున్నాం. అయితే బయట నుంచి వచ్చేదాన్ని కూడా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత జిఎంసీకి ఉంది. దానికి కూడా మెకానిజం మేము అడాప్ట్ చేసుకొని అవి కూడా రాకుండా చేయడానికి మా వంతు మేము కృషి చేస్తాం. అయితే అట్ the same time మీరు కూడా, మీరు ఎక్కడ ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్ అంటే ఎక్కడో విజయవాడలో ఉన్నాడు, లేకపోతే ఇటు ఏలూరులో ఉన్నాడు అనుకుందాం, లేదా హైదరాబాద్లో ఉన్నాడు. మీరు కూడా అట్లాంటి ప్రోడక్ట్ ని అవాయిడ్ చేస్తే తద్వారా మీ మీ దగ్గరకు వచ్చేటటువంటి సప్లై ఆగిపోతుంది. ఇప్పుడు నీకు ఒక సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఐటెంలో నీకు ప్యాక్ చేసి ఇవ్వడానికి ఆయన ఒక అమాయకం అంటే, అయ్యా మా జిఎంసీ పరిధిలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ చేశారు, ఇది నేను తీసుకెళ్తే నాకు ఫైన్ ఇంపోజ్ చేయడం లేదా చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, కాబట్టి మీరు ఆల్టర్నేటివ్ మెకానిజం తో నాకు సేఫ్ ప్యాకింగ్ పంపించండి అని మీరు కూడా చెప్పినట్లయితే తద్వారా వాళ్ళు అలాగే చేస్తారు. ఇంకొకటి, అందరి దగ్గర ప్లాస్టిక్ బ్యాన్ చేసినప్పుడు కస్టమర్ అని ఆయన ఇంకా ఆల్టర్నేటివ్ ఏమి ఉండదు కదా. ఎప్పుడు ఉంటుందంటే డిమార్ట్ లో ఆయనకి కావాల్సిన వస్తువు కొనుక్కున్నప్పుడు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తో చేసిన ఐటమ్ దొరికినప్పుడు మీరు అన్నట్లు మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తారు. లేకపోతే ఒక స్ట్రీట్ వెండర్ పూలు అమ్ముతున్నాడు, ఆయన దగ్గర దొరికినప్పుడు మీరు ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తారు. నగరం మొత్తం ఇది ఇంప్లిమెంటేషన్కి వెళ్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉపయోగించడం తప్పు, తర్వాత సప్లై చేయడం తప్పు, తయారు చేయడం కూడా తప్పు. ఆ విధంగా ముందుకెళ్తాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా ఆలోచన చేయవలసిందిగా కోరుతున్నాను.
ఊడ్చు దాంట్లో ఊడ్చేస్తున్నారు వాళ్ళు, ఎత్తకుండా ఎక్కువ మెజారిటీ చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ తోసేస్తున్నారు.
కరెక్ట్ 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 తీసుకొని అంత అంత ఎట్లా సిమెంట్ చేసినట్లు ఉంటారు. ఇప్పుడు దాన్ని ఇప్పుడు మేము మొత్తం ఆ మట్టి మొత్తం పై లేయర్స్ అంతా తీసేసి కొత్త మట్టి వేసి, అంటే శానిటరీ వర్కర్స్ కూడా అవేర్నెస్ ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో రిపీటెడ్ గా చేస్తుంటే వాళ్ళని సర్వీస్ నుంచి రిమూవ్ చేయడానికి కూడా మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఉత్తర్వుల యొక్క సారాంశం ఏంటంటే, ఎవరైతే ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నారో నగరపాలక సంస్థకి, వాళ్ళు ప్రతి సంవత్సరం కట్టుకుంటే ఎలాంటి వడ్డీ ఉండదు వాస్తవంగా.
అయితే చాలామంది సంవత్సరాల తరబడి ప్రాపర్టీ ట్యాక్స్ కట్టకుండా, ప్రాపర్టీ ట్యాక్స్ కట్ట కట్టకుండా పెండింగ్ పెట్టుకోవడంతో పాటు మాకు అలాంటి బాధ్యత లేదనే విధంగా కూడా బిహేవ్ చేసినటువంటి ట్యాక్స్ పేయర్స్ని చూసాం. సో కారణాలు ఏమైనా కూడా మన నగరపాలక సంస్థలో ఇప్పటి వరకు వంద రూపాయల ట్యాక్స్ రావాల్సి ఉంటే మా మేము కలెక్ట్ చేయగలిగింది అరవై రూపాయలు మాత్రమే. నలభై రూపాయలు ఇంకా బకాయిలు ఉన్నాయి. సో ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం మరి ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా కూడా మంచి నిర్ణయం తీసుకొని ప్రజలకి ఒక మంచి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఎవరైతే బకాయిలు ఉన్నారో, ఎవరైతే వడ్డీతో సహా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక వెసులుబాటు కల్పించారు. దానిలో ప్రధానమైన అంశం ఏంటంటే, ఏదైతే అపరాధ రుసుము అంటే వడ్డీ ఉందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు ఈరోజు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ద్వారా ఆ ప్రాపర్టీ ట్యాక్స్ పే చేసే వాళ్ళకు వస్తుంది. ఈ ఫిఫ్టీ పర్సెంట్ వడ్డీ మినహాయించుకొని మిగిలిన మొత్తాన్ని ఏకమొత్తంగా అంటే సింగిల్ పేమెంట్ కానీ ఈ నెల ముప్పై ఒకటో తేదీలో చేస్తే వాళ్ళకి ఈ నిబంధన వర్తిస్తుంది. అదర్వైజ్ ఏప్రిల్ అంటే మార్చి థర్టీ ఫస్ట్ మార్చి థర్టీ ఫస్ట్ లోపు చేస్తే వాళ్ళకి నిబంధన వర్తిస్తుంది. మార్చి థర్టీ ఫస్ట్లో చేయకుండా మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్కి వెళ్తే మళ్ళీ మొత్తం వడ్డీతో సహా వాళ్ళు కట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఆల్రెడీ కట్టారు ట్యాక్స్లు, వడ్డీతో సహా కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ వడ్డీతో సహా కట్టినటువంటి వాళ్ళు ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి సౌకర్యం ఉందో దాన్ని ఉపయోగించుకుంటే యాభై శాతం మాత్రమే గవర్నమెంట్ వడ్డీ తీసుకొని మిగిలిన యాభై శాతము నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఆ ఫిఫ్టీ పర్సెంట్ని అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. ఫ్యూచర్ ట్యాక్స్ కింద అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ట్యాక్స్ ఆల్రెడీ పే చేశారో వడ్డీతో సహా వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎవరైతే ఇంకా బకాయిలు కట్టాల్సినటువంటి అవసరం ఉంది అలాంగ్ విత్ ఇంట్రెస్ట్, వాళ్ళకి మంచి అవకాశం కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు వస్తుంది. కాబట్టి దయచేసి ఈ నెల మార్చి నెల ముప్పై ఒకటో తేదీ లోపు మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ట్యాక్స్ పేమెంట్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపుతో నగర అభివృద్ధికి దోహదపడవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. తర్వాత ఈ అంటే ఇవాళ నుంచి మేము ఒక దాదాపు ఈ నెలంతా కూడా హాలిడేస్లో కూడా కౌంటర్స్ ఓపెన్ చేసి పెట్టాము. కాబట్టి ముప్పై ఒకటో తేదీ వరకు మామూలు హాలిడేస్లో కూడా ఈవెన్ ఉగాది, రంజాను ఈ పండుగల టైంలో కూడా కౌంటర్స్ ఉంటాయి. డబ్బులు కట్టడానికి వచ్చే వాళ్ళకి సౌకర్యంగా కౌంటర్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ మ్యాన్ పవర్ను కూడా ఇంక్రీజ్ చేస్తున్నాము. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ property tax plus vacant land tax రెండు కూడా, ఈ రెండింటికి ఈ అవకాశం ఉంది. ఈ రెండు బకాయిలు ఉన్న వాళ్ళు ఈ అవకాశం ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇది ఫస్ట్ అంశం. రెండవ అంశం, ఈరోజే ప్రభుత్వం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఉత్తర్వులు ఇచ్చారు. దీనిలో మనకి ఏదైతే కమర్షియల్ కాంప్లెక్స్లు ఉన్నాయో, కమర్షియల్ కాంప్లెక్స్ మాల్స్ కానీ, మనం మూవీ థియేటర్ కాంప్లెక్స్లు ఇట్లాంటివి ఉంటాయి. వీళ్ళు ఏంటంటే పార్కింగ్ ఛార్జెస్ ఎక్కడైతే వసూలు చేస్తున్నారో ఆ ఛార్జెస్ సంబంధించి కూడా గైడ్లైన్స్ ఇచ్చారు వాళ్ళు. ఒకటి, ఎవరైనా సరే ఆ కాంప్లెక్స్కి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసి, ఒక కార్ తీసుకెళ్ళాడు, టూ వీలర్ తీసుకెళ్ళాడు, పార్క్ చేశాడు, ఒక హాఫ్ అన్ అవర్ కానీ స్పెండ్ చేసి half an hour thirty minutes లోపు మళ్ళీ వచ్చి ఆ వెహికల్ తీసుకొని బయటకు వస్తే అతనికి ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు పార్కింగ్ ఛార్జెస్. అట్లనే వన్ అవర్కి మించి, థర్టీ మినిట్స్కి మించి వన్ అవర్ లోపు కానీ ఆయన అక్కడ స్పెండ్ చేస్తే మాత్రం ఏదైనా ఒక పర్చేజ్ చేసినట్లు ఒక బిల్లు కానీ ఉంటే ఆ one hour thirty minutes above one hour లోపు ఉన్న వాళ్ళకి వాళ్ళకి కూడా మరి మినహాయింపు ఉంటుంది. వాళ్ళు కూడా ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. అట్లాగే వన్ అవర్కి మించి ఎవరైనా సరే స్పెండ్ చేస్తే ఈ ట్యాక్స్ అంటే మనకి పార్కింగ్ ఛార్జెస్ ఎంతైతే కట్టాలో దానికి మించి ఏదైనా పర్చేజ్ చేసినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ పార్కింగ్ ఫీ యాభై రూపాయలు ఉందనుకోండి, యాభై రూపాయలకి మించి ఆయన లోపల ఏదైనా మూవీకి వెళ్ళినా లేకపోతే ఏదైనా ఏదైనా ఒక షాపింగ్ చేసినా ఆ బిల్లు యాభై రూపాయల కంటే మించి ఉంటే అలాంటి వాళ్ళకు కూడా పార్కింగ్లో ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. ఇలా కాకుండా ఎవరైనా అదర్స్ వెళ్ళి మరి వన్ అవర్ హాఫ్ అన్ అవర్కి మించి వాళ్ళు ఏం పర్చేజ్ చేయకుండా మరి బయటకు వస్తే మాత్రం వాళ్ళకి పార్కింగ్ ఫీజెస్ వసూలు చేసుకునే అధికారం వాళ్ళకు ఉంది. సో ఇది జీవో ఇచ్చారు గవర్నమెంట్. కాబట్టి ఇదందరూ కూడా మాల్స్కి వెళ్ళేటటువంటి కమర్షియల్ మాల్స్కి వెళ్ళేటటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గమనించాలి. అట్లనే మేము కూడా ఎక్కడెక్కడైతే నగరంలో ఈ ఫీజు కలెక్ట్ చేస్తున్నారు, పార్కింగ్ ఫీ కలెక్ట్ చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా ఈ విధమైనటువంటి ఇంటిమేషన్ ఇస్తాము. అఫీషియల్గా లెటర్స్ రాసి వాళ్ళు కూడా దీన్ని తూచా తప్పక పాటించాలి. దీన్ని అతిక్రమించి అనవసరంగా వాళ్ళు కానీ ఆ పార్కింగ్ ఫీ వసూలు చేశారని ఎవరైనా మాకు కంప్లైంట్ చేసినా, మేము నోటీస్ చేసినా ఆయా సంస్థలని సీజ్ చేయటం కూడా జరుగుతుంది. ప్రభుత్వ ఆదేశాలు అలా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇది అందరూ ఇటు యజమానులు, మా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ యజమానులు, యాజ్ వెల్ యాజ్ అక్కడికి వెళ్ళేటటువంటి కస్టమర్స్ కావచ్చు, ప్రజలు కావచ్చు, వాళ్ళందరూ కూడా దీన్ని గమనించాల్సింది కోరుచున్నాం. ఏప్రిల్ ఫస్ట్ నుంచి మనము ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ చేయడానికి నగర గుంటూరు నగరపాలక సంస్థలో నిర్ణయం తీసుకున్నాం. దీనిలో భాగంగా ఎవరైతే ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కారకులు అంటే కారణమైనటువంటి ఆ వస్తువుల్ని తయారు చేస్తున్నారో, సప్లై చేస్తున్నారో, లేకపోతే అమ్ముతున్నారో వాళ్ళందరినీ కూడా ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ యొక్క అధ్యక్షుడు మన ఏల్చూరి వెంకటేశ్వర గారి యొక్క సహకారంతో వాళ్ళందరినీ కూడా ఇక్కడికి పిలిపించుకోవడం జరిగింది. లక్కీగా చాలామంది అసోసియేషన్స్ ఇక్కడికి వచ్చారు. సో వాళ్ళందరికీ కూడా దాని యొక్క ఇంపార్టెన్స్, అసలు ఎందుకు బ్యాన్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, తర్వాత చేస్తే వచ్చే లాభాలు ఏంటి, ప్రజలు ఎలా హాయిగా ఉంటారు, ఆరోగ్యం ఎలా కాపాడుకోవచ్చు, శానిటేషన్ ఎలా కాపాడుకోవచ్చు అనే దాని మీద వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. కాబట్టి వాళ్ళల్లో వచ్చినటువంటి రిక్వెస్ట్ మేరకు ఏప్రిల్ ఫస్ట్ నుంచి మనం ఇంప్లిమెంటేషన్కి వెళ్తున్నాము. At the same time May వరకు వాళ్ళకి ఎలాంటి ఫైన్స్ కానీ, లేకపోతే మన దగ్గర నుంచి యాక్ట్ కానీ, రూల్స్ కానీ, ఎన్ఫోర్స్మెంట్ కానీ లేకుండా టైం అడిగారు. అది కూడా మనం ఓకే అనటం జరిగింది. కాబట్టి ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఇటు ప్రజలు, ఇటు వ్యాపార సంస్థలు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి. అలానే మే ఫస్ట్ నుంచి మాత్రం ఏదైనా సరే అతిక్రమించి, ఈ నిబంధనలు అతిక్రమించి అటు ఉపయోగించినా, ఇటు అమ్మినా, అట్లనే మ్యానుఫ్యాక్చర్ మ్యానుఫ్యాక్చర్ చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఫైన్స్ ఇంపోజ్ చేస్తాము. యాక్ట్ ప్రకారం వాళ్ళకి రిపీటెడ్గా చేస్తే ఆ స్టాక్ని స్వాధీనం చేసుకోవడంతో పాటు రిపీటెడ్గా చేస్తే వాళ్ళ ప్రకా వాళ్ళ మీద చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇదందరూ గమనించాలి. నగరాభివృద్ధికి, నగరం శుభ్రంగా ఉండటానికి, బ్యూటిఫుల్ గుంటూరు తయారు కావటానికి, శానిటేషన్ ఇంప్రూవ్మెంట్కి ప్లాస్టిక్ అనేది ఒక భూతంలాగా మారింది కాబట్టి దాన్ని అవాయిడ్ చేస్తే అందరూ సుఖంగా ఉంటారు, హెల్త్ కాపాడుకున్నట్లు అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.